Hello friends, welcome to Manusuni Vlogs. ఈ వ్లాగ్ వచ్చేసి అయితే మన దీపావళి వ్లాగ్స్ అండి. సో పోస్ట్ చేశాను ఆల్రెడీ. పోస్ట్ చేసి మన కాపీరైట్ అనేది పడింది మ్యూజిక్ యాడ్ చేసినందుకు. సో మళ్ళీ రీ అప్లోడ్ చేస్తున్నాను, చూసేయండి. మొత్తం మన దీపావళి రోజు మేము ఏం చేస్తాం, ఏంది, ఎట్లా ఉంటాం అనేది అయితే వీడియో మొత్తం తీసాము. కొన్ని కొన్ని అక్కడక్కడ అయితే కొంచెం క్యాప్చర్ చేయలేకపోయాము. సో చూసేయండి మొత్తం వీడియో. ఇక్కడైతే వంటలు అయితే స్టార్ట్ అయిపోయినాయి. వంటలు అయితే చేస్తున్నారు అత్తమ్మ వాళ్ళందరూ కలిసి. సో అత్తమ్మ వాళ్ళు అయితే వంటలు అయితే స్టార్ట్ చేశారు. ఇంకా వచ్చేటోళ్ళు అయితే చాలామంది ఉన్నారు. ఇక అందరు పనులకు వెళ్ళిండ్రు. సో రాలేదు, కుదరలేదు. ఇక్కడ అయితే మా చిన్న మామయ్య, చిన్న అత్తమ్మ అయితే దేవుళ్ళు కడుగుతున్నారు. ఇక్కడ వచ్చేసి మా బొట్టమ్మ వాళ్ళ అత్త అయితే ముచ్చట్లు పెట్టుకుంటున్నారు. ఇలా ముచ్చట్లు అయిపోతాయి. వీళ్ళు ముచ్చట్లు అయిపోయింది. ఇక్కడ వీళ్ళు మా అక్క. సో ఇక్కడ వీళ్ళు అత్త అత్త కోడలు ముచ్చట్లు పెట్టుకుంటారు. చూస్తున్నారు కదా వీడియో చివరి వరకు అయితే చూసి ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అందరూ వ్యూస్ చూసి వ్యూస్ వస్తున్నాయి, బట్ లైక్లు రావట్లేదు. ప్లీజ్ లైక్ చేయండి ప్రతి ఒక్కరు. చూస్తున్నారు కదా, ఇక్కడైతే వంటలు అయితే అవుతూనే ఉన్నాయి. కటింగ్స్ కటింగ్స్ అవుతున్నాయి, అటు వంటలు అవుతున్నాయి. ఇక్కడ మామయ్య వాళ్ళు కూడా కూర్చున్నారు. మేమైతే అన్ని పండుగలు అయితే దగ్గర ఉండి అందరం కలిసి చేసుకుంటాం. సో చూస్తున్నారు కదా, ఇక్కడైతే మేము అందరము వదిన మరదళ్ళం అయితే ఇక్కడ ముచ్చట్లు పెట్టుకుంటున్నాము. వచ్చేసి పిల్లలు ఇక పిల్లలు ఉంటారు కదా, పిల్లలతో నవ్వట్లేదు. ఇక మేమైతే అక్కడ ముచ్చట్లు పెట్టుకుంటాము. ఇక్కడైతే మా అత్తమ్మ వాళ్ళు వంట పని చేసేసుకుంటున్నారు. ఇక్కడ వచ్చేసి మా మామయ్య వచ్చారు లోపలికి. ఆ మామయ్యతో కూడా ముచ్చట్లు పెట్టుకున్నాం కొంచెంసేపు. ఇంకా వంట పని అయితే అవుతూనే ఉంది. సో చూస్తున్నారు కదా, మీ మీ దగ్గర ఎట్లా చేస్తారు దీపావళి పండుగ ఏంటి అనేది కామెంట్ చేయండి తప్పకుండా. హెడ్లో అండ్ ఇది కూడా చూసేయండి. ఇక్కడైతే మన తీయప్పాలు ఉంటాయి కదా, తీయటివి ఆ అప్పాలు అయితే చేస్తున్నారు అత్తమ్మ వాళ్ళు. ఇక్కడ అత్తమ్మ కూడా వచ్చేసి ఏదో కట్ చేస్తున్నారు మా అత్తమ్మ. ఇక్కడైతే ఆ తీయటప్పాలు అవి రెడీ అవుతున్నాయి. అప్పపాలు అంటారు కదా, ఆ టైప్ అవి అయితే రెడీ అవుతున్నాయి. చూస్తున్నారు కదా, ఇక్కడైతే మేమైతే పిల్లలతోనే ఉన్నాము. ఇక పిల్లలు ఉంటే మేము ఏ పని చేయలేకపోయినాం. పిల్లలతోనే టైం స్పెండ్ చేసుకుంటూనే ఉన్నాము. ఇక అంతా అక్కడ అత్తమ్మ వాళ్ళు, అక్క వాళ్ళు వాళ్ళంతా చేసుకుంటున్నారు వరకు. ఇక్కడ ఈ అత్త చి మా అమ్మ కోడళ్ళ ముచ్చట్లు నడుస్తున్నాయి. మా అమ్మ కోడళ్ళు కొంచెంసేపు ముచ్చట పెట్టుకున్నారు.
చూస్తున్నారు కదా, అలా మా అమ్మ ముచ్చట పెడుతుంటే కోడలు నవ్వుతుంది. అలా మా అమ్మ ముచ్చట బాగున్నాయంటే నవ్వుతా ఉన్నాను. పూజ అయితే స్టార్ట్ అయిపోయింది మన దగ్గర. సో స్టార్ట్గా నోముల పూజలు అయితే స్టార్ట్ అయినాయి. అత్తమ్మ చిన్న అత్తమ్మ అయితే అందరికీ బొట్టు పెట్టుకుంటూ వస్తున్నారు లైన్గా. వచ్చిన వాళ్ళకి అందరికీ బొట్టు పెట్టాలి. సో అందరికీ బొట్లు పెట్టుకుంటూ వచ్చేస్తున్నారు అత్తమ్మ. చూసారు కదా మరి దేవుని రూమ్ ఇట్లా ఉంటుంది. సో నెక్స్ట్ మాకు పట్నాలు కూడా ఉన్నాయి, పట్నాలు ఉన్నాయి ఈ ఇయర్ మాకు. ఈ ఇయర్ అయితే పట్నాలు వీడియో మీకు కావాలంటే నాకు డిస్క్రిప్షన్లో కామెంట్లో చెప్పండి. పట్నాల వీడియో కూడా నేను ఫుల్ వీడియో తీ తీస్తాను, తీసి ఖచ్చితంగా పోస్ట్ అయితే చేస్తాను. ఇక్కడైతే మా చిన్నమ్మ పనుకుంది. ఇక అందరికీ అయితే మన నోముల దారాలు ఉంటాయి కదా, అవి అయితే కడుతున్నారు. సో నోముల దారాలు కడుతున్నారు. ఇక పూజ అయితే స్టార్ట్ అయిపోయింది. చూడండి ఫ్రెండ్స్, చివరి వరకు చూసి వీడియో ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్ని కొత్తగా చూస్తున్నట్టయితే సపోర్ట్ చేయండి. చూసారు కదా, మాదైతే ఇది దీపావళి వ్లాగ్ ఎలా ఉందో కామెంట్ చేయండి. మీ దగ్గర మీకు కూడా నోములు ఉన్నాయా, ఎలా చేసుకుంటారో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. పూర్తిగా అయితే చూసేయండి. నోము కథ అంతా అయిపోతుంది. పూజలు అయిపోయినాక నోము కథ చెప్పుకొని చేసుకొని ఆ తర్వాత పూజ అయితే ఎండ్ అవుతుంది. సో మీ దగ్గర కూడా ఇలానే చేస్తారా పండుగ, దీపావళి పండుగ నోములు ఉన్నాయా మీకు, అండ్ ఎలా జరుపుకుంటారు కామెంట్ చేయండి ఫ్రెండ్స్ ప్లీజ్. అండ్ కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తున్నట్టయితే మన ఛానల్ని సపోర్ట్ చేయండి. అత్తమ్మ వాళ్ళ వీడియో ఇక్కడ సైడ్కి వేసాను కదా, తోటికోడళ్ళు వాళ్ళు అత్తమ్మ వాళ్ళు చూస్తున్నారు కదా. చాలా వరకు అయితే వీడియోస్ అయితే రీచ్ అవుతున్నాయి కానీ లైక్లు రావట్లేదు. లైక్ చేస్తే ఇంకా ఎక్కువ రీచ్ అవుతుంది కదా అండి. సో ప్లీజ్ దయచేసి లైక్ చేయండి, ప్రతి ఒక్కరు లైక్ చేసి అలాగే కామెంట్ చేయండి. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే సపోర్ట్ చేయండి, షేర్ చేయండి అందరికీ. ఇక పూజ అయితే ఇంకా జరుగుతూనే ఉంది. సో పూజ అయిపోయినాక నోము దండలు అయితే కట్టడానికి అయితే పిలుస్తున్నారు. సో నోము దండలు కట్టేసుకొని దేవుడి రూమ్లో అయితే అక్షంతలు వేసుకోనికి అయితే మేము పోతున్నాం. దేవుని దగ్గర మొక్కుకోనికి పోతున్నాం అందరం. చూస్తున్నారు కదా మా దీపావళి వ్లాగ్ అయితే ఇలా ఉంది. ఎలా ఉందో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మీ సైడ్ ఎలా జరుపుకుంటారు అనేది కూడా చెప్పండి.
లైన్గా అయితే మేము అందరం ఒక్కొక్కరం లైన్గా అయితే వెళ్తున్నాం లోపలికి. దేవుడి దగ్గర దండం పెట్టుకోవడానికి అయితే మేము అందరం లైన్గా ఒక్కొక్కరు ఒక్కళ్ళం వెళ్తాము. వెళ్ళి దండం పెట్టేసుకొని అయితే వచ్చేస్తాం బయటికి. అండ్ నోము దండ అంటారు కదా, సో నోము ముళ్ళు వేసుడు, ఆ నోము ముళ్ళు కూడా వేయించారు మాతో. నోము ముళ్ళు కూడా వేసాము. ఇక్కడ చూస్తున్నారా మా పొట్టమ్మ, మా బావ వాళ్ళ పాప. సో ఫుల్ నిద్రపోయింది పాప, అప్పటికి బాగా చికాకు చికాకులో ఉండే, సో నిద్ర అయితే పోయింది. చూస్తున్నారు కదా, ఇదే మన దీపావళి వ్లాగ్. ఎలా ఉందో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మీ దగ్గర కూడా జరుపుకుంటారా అందరు కలిసి ఒక దగ్గర ఇలా ఫెస్టివల్స్ అనేది జరుపుకుంటారా అనేది కామెంట్ చేయండి. అండ్ మన ఛానల్ని అయితే ప్లీజ్ కొత్త వాళ్ళు చూస్తున్నట్టయితే సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మీరు సపోర్ట్ చేస్తేనే మనం ఇంకా ముందుకు వెళ్ళగలుగుతాం. సో ప్లీజ్ ఖచ్చితంగా సపోర్ట్ చేయాలి. మీకు కూడా ఛానల్స్ ఉంటే ప్రతి ఒక్కళ్ళు నాకు కామెంట్ చేయగలరు, నేను కూడా మీకు రిటర్న్ సపోర్ట్ చేస్తాను. సో చూసేయండి లాస్ట్ వరకు అయితే వీడియో. అండ్ ఎలా వచ్చిందో కామెంట్ చేయండి, షేర్ చేయడం అయితే మర్చిపోకండి. అలాగే కొత్తగా వాళ్ళు మన ఛానల్ని చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. చూసారు కదా, ఇది మన దీపావళి నోముల వ్లాగ్. సో అందరిదైతే అయిపోయింది, పూజ అయిపోయింది, అంతా అయిపోయింది. సో అదే రోజు మా అత్తమ్మ బర్త్డే కూడా. సో బర్త్డేకి స్వీట్స్ అయితే తీసుకొచ్చాము. అంటే కేక్ కటింగ్ చేపించలేక ఇక స్వీట్స్ తీసుకొస్తే స్వీట్స్ అయితే అందరికి పంచుతుంది అత్తమ్మ. చూసారు కదా, వీళ్ళు ముగ్గురు వచ్చేసి తోటి కోడళ్ళు. ఇక్కడైతే ఇక సెలబ్రేషన్ స్టార్ట్. పటాకులు అయితే కాల్ చేసుకున్నాం. పూజ అంతా అయిపోయినాక ఇక పటాకులు పేల్చినాం, కొన్ని బాంబులు అయితే కొన్ని పేల్చుకున్నాం. ఇది మన దీపావళి మినీ వ్లాగ్. సో ఎలా ఉందో కామెంట్ చేయండి, షేర్ చేయండి, అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. వీడియోస్ చూడండి, ఖచ్చితంగా సపోర్ట్ ఇస్తారని అనుకుంటున్నాను. సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్, మనం మనకు సపోర్ట్ చేసుకోవాలి. సో అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. సో అందరూ సపోర్ట్ చేయండి. చూసారు కదా మన దీపావళి ఫుల్ వ్లాగ్ అయితే ఇది. ఈసారి కూడా మళ్ళీ దీపావళి వ్లాగ్ అప్లోడ్ చేయమంటే ఖచ్చితంగా చేస్తాను. అండ్ మల్లన్న పట్నాలు ఉంటాయి మాకు ఈ ఇయర్. సో ఆ వ్లాగ్ ఫుల్ వ్లాగ్ కావాలంటే కూడా చెప్పండి, ఖచ్చితంగా చేసి పెడతాను. సో చూసారు కదా, ఇది మన mini vlog, Deepavali vlog. So please do like, share, subscribe to our channel Manaswini Vlogs. Thank you, bye.